కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శల కంటే ముందు బీఆర్ఎస్ నాయకులు ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. అభివృద్ధి విషయంపై కొప్పుల ఈశ్వర్ మాట్లాడడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేయడంలో బీఆర్ఎస్ నాయకుల్ని మించిన వారు లేరని చెప్పారు. పేదల సొంత ఇంటి కల నెరవేర్చుతామని డిసెంబర్ తొమ్మిదిన ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశానికి బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు ఆహ్వానం పంపిస్తామని చెప్పారు. యూరియా సరఫరా బాధ్యత కేంద్రానిది అన్న ఆయన బీజేపీ ఎంపీలు బండి సంజయ్, కిషన్ రెడ్డి, అరవింద్ కేంద్రాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదని విమర్శించారు. ఆర్థిక సమస్యలున్నప్పటికీ హామీలను దశలవారీగా అమలు చేస్తున్నామని చెప్పారు మంత్రి అడ్లూరి.
మంత్రిగా పనిచేసినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ ఈ జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు అందరు కలిసి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేయలేదు. ఇందిరమ్మ ఇళ్ళ విషయం లోపట ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇళ్ళ విషయం లోపల ప్రజలకు ఆ పథకాన్ని అమలు చేయక నట్టేట ముంచింది, నమ్మక ద్రోహం చేసింది, ప్రజల్ని నమ్మించి మోసం చేసింది అని చెప్పి మాట్లాడినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకత్వానికి నాయకులకు ఒకటే మాట చెప్పదలుచుకున్నా, నమ్మిన వాళ్ళకు నట్టేటే నట్టేట ముంచే గుణము, నమ్మిన ప్రజల్ని పచ్చి మోసం చేసే ఒక నాయకత్వము మీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మీ మాజీ మంత్రులకు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మేమే రాజులం, మేమే మంత్రులమని పరిపాలించిన మీకుంటుంది. రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ప్రజల ముందు పెడదాం, రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో ప్రజల ముందు పెడదాం. అంటే పది సంవత్సరాలు మీరు రాజ్యం ఇది ప్రజలను ఇచ్చిన మాట అమలు చేయకుండా పచ్చి మోసం చేసి, నువ్వే కదా రాజ్యం ఏది, మేము కాదు కదా, నువ్వే కదా మంత్రివి.